చిత్తూరు జిల్లా బైరెడ్డిపల్లి మండలం దేవదొడ్డి ఎంపీయూపీ పాఠశాలలో ఇంగ్లీష్ టీచర్ విద్యార్థులపై అసభ్య ప్రవర్తన కలకలం రేపుతోంది. ఇలాంటి టీచర్ మాకొద్దు అంటూ విద్యార్థులు నిరసన వ్యక్తం చేస్తున్నారు. విద్య నేర్పించాల్సిన ఉపాధ్యాయుడు వికృత చేష్టలకు పాల్పడడంపై తల్లిదండ్రులు ఆగ్రహం వ్యక్తం చేస్తూ కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. అయితే అధికారులు చర్యలు తీసుకోకుండా ఉపాధ్యాయుడికి మద్దతిస్తున్న తీరు మరింత వివాదాస్పదమైంది. 2 నెలలుగా చిన్నారులను మానసిక వేదనకు గురి చేస్తున్న ఈ ఉపాధ్యాయుడిపై వెంటనే చర్యలు తీసుకోవాలని గ్రామస్తులు కోరుతున్నారు.
ఏం నాయనా, ఏం చేశా?
ఏం టచ్? బ్లాక్ టచ్ కాదు, బ్యాడ్ టచ్. ఏ విధంగా చేశారమ్మా?
వాళ్ళ ద్వారా కానీ మన ఎస్ఎంసీ చైర్మన్, గత ఎస్ఎంసీ చైర్మన్ లేదా ఎవరో ఒకరు ఫోన్ అది ఆడ వరకు అయ్యి అక్కడే ప్రాబ్లం అనేది ఉంది. ప్రాబ్లం అనేది ఉంది. ఎక్కడ అది చెడ్డ మంచి అనేది తర్వాత నిర్ణయిస్తాం. అది ఉంది అని అంటే ఇప్పుడు ఈ రోజు తర్వాత రేపు పరిస్థితి ఎలా దేవదొడ్డిలో పిల్లల భవిష్యత్తు ఎట్లా? ఇంకా కొత్త టీచరు మొన్నే ఈ స్కూల్కి వేస్తారు, నేను కూడా జాగ్రత్తగానే ఈ స్కూల్కి రావాలా, పలానా టీచర్ని వేస్తారు, ఆయన జాగ్రత్తగానే రావాలా, ఇక్కడ పనిచేసే టీచర్ల పరిస్థితి ఎట్లుంటుంది ఆలోచించండి. ఎట్ట పోయినా కూడా మన బిడ్డల భవిష్యత్తు కావాలా, చదువుకోవాలి. ఇప్పుడు ఉన్నటువంటి అన్ని టీసీలు తీసి వేరే స్కూల్కి చేర్చలేం కదా, ఎందుకంటే మా బిడ్డల కోసం గవర్నమెంట్ ఇన్ని కోట్లు ఖర్చు పెట్టి ఇక్కడ రెడీ చేసింది.